సీరియల్ నటి శిరీష స్టార్ మాలో ప్రసారమైన చెల్లెలి కాపురం అనే సీరియల్లో మెయిన్ లీడ్గా నటించింది. అలానే జీ తెలుగులో ప్రసారమైన కృష్ణ తులసి అనే సీరియల్లో కూడా కొన్ని రోజులకి మెయిన్ క్యారెక్టర్గా నటించి ఎంతోమంది ప్రేక్షకాదరణ సొంతం చేసుకుంది. అలానే పలు టీవీ షోస్ ద్వారా కూడా అందరినీ అలరిస్తూ ఉంటుంది. అలానే ఆమెకి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. తన యూట్యూబ్ వీడియోస్ ద్వారా ప్రేక్షకులకి బాగా దగ్గరగా ఉంటుంది. అయితే శిరీషకి మ్యారేజ్ అయింది. ఆయన భర్త పేరు నవీన్. వీరిద్దరు కూడా హ్యాపీ కపుల్ అని చెప్పొచ్చు. ఈ దంపతులిద్దరికి ఒక బాబు కూడా ఉన్నాడు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే శిరీష ఈ రోజు ఇన్స్టాగ్రామ్ ద్వారా ఒక పోస్ట్ చేశారు. సంవత్సరం క్రితమే ఈమె తన భర్తతో విడిపోయారట. నేను నవీన్ కొన్ని కారణాల వల్ల విడిపోవాల్సి వచ్చింది. మా లైఫ్లో కొన్ని కంట్రోల్లో లేని విషయాల వల్ల మేము ఈ నిర్ణయం తీసుకున్నాము. నవీన్ అంటే నాకు చాలా రెస్పెక్ట్ ఉంది, కానీ ఇప్పుడు మేము కలిసిలేము. సంవత్సరం క్రితమే విడిపోయాను. ఇది మీకు చెప్పాల్సిన బాధ్యత నాకుంది యాజ్ ఎ సెలబ్రిటీగా అంటూ ఈ విషయాన్ని అందరితో పంచుకున్నారు. అలాంటి టైంలో తన ఒపీనియన్ని సపోర్ట్ చేసి ఆమెకి రెస్పెక్ట్ చేసి సపోర్ట్ చేయాలి అంటూ ఈ న్యూస్ తెలియజేశారు.